వెళుతూ ఉన్నప్పుడు
చంద్రుడా
అనుకున్నది సాధించవచ్చు.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన
డ్రీమ్ అనేటువంటి దాన్ని కలకని కల నిజం చేసేటువంటి ఒక తత్వం మన చంద్రబాబు నాయుడు గారి వారికి స్వాగతం. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దల వారికి స్వాగతం. గౌరవనీయులు పురంధరేశ్వరి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని వేదిక విచ్చేయవలసిందిగా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ nara lokesh బాబు గారిని వేదిక రావాల్సిందిగా మనవి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారు విజయానంద్ గారిని వేదిక రావాల్సిందిగా వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం. ఎక్కడా కూడాను సమా సమయం వృధా కాకూడదని వచ్చిన ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ అలా లోపలికి లోపలికి వెళ్ళిన లోకేష్ బాబు గారు మళ్ళీ వేదిక విచ్చేస్తూ ఉన్నారు. అందరినీ కలుపుకుపోయే తత్వం చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చినటువంటి ఒక ఒక పరంపరానుగతమైనటువంటి విశేషంగా మనవి చేస్తున్నాం. వేదిక మీదకి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, nara lokesh బాబు గారు, విజయానంద్ గారు, ఐదుగురు పెద్దలు దీపారాధన చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ఏడాది విజయవంతంగా ముగించుకొని మరింత మునుముందుకు వెళుతున్నటువంటి తరుణంలో దీపకాంతులు ప్రజ్వలింపచేసుకొని మంగళప్రదంగా రానున్న వత్సరాల్లో మరింత అభివృద్ధిని సాధించాలనే ప్రగాఢమైన విశ్వాసంతో మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు గౌరవనీయురాలు పురంధరేశ్వరి గారు అందరూ కలిసి దీపారాధన గావించారు. ఇప్పుడు దయచేసి అందరూ అలాగే ఉండండి. మన రాష్ట్ర గీతం ఇప్పుడు ప్లే చేస్తారు. దయచేసి.